దశమ భాగం, దశమ భాగం. వీళ్ళు పని చేయరు, పాస్టర్లు పని చేయరు, ఏ పని చేయరు అనమాట.
నీలాగే దేశదిమ్మరగా ఊర్ల మీద తిరిగి నా అన్వేషణ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో. ప్రభుయేసుక్రీస్తు నామంలో visranth christian యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు ఈ మధ్య యేసుక్రీస్తు ప్రభు వారి మీద, క్రైస్తవం మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈయన మరొకసారి పాస్టర్ల మీద కూడా నోటికొచ్చినట్లు మాట్లాడడం జరిగింది. సాధారణంగా ఒక సామెత ఉంది, ఎవరి పని వారు చేయాలని. ఇప్పుడు ఈయన పాస్టర్ల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు కదా, నిజంగా ఆయనకి ఏమైనా డౌట్స్ ఉంటే క్రైస్తవంలో ఉన్న ఎవరైనా కొంతమంది పాస్టర్లను తీసుకుని వచ్చి ఆయన ఇంటర్వ్యూ చేసి ఆయనకున్న ప్రశ్నలు అడగాలి. అంతేగాని సోషల్ మీడియాలో కనబడుతున్న ట్రోల్స్ వీటన్నిటిని చూసి అవే నిజం అనుకుని ఇష్టం వచ్చినట్లుగా పాస్టర్ల మీద మాట్లాడడం అనేది ఈ యొక్క నా అన్వేషణ అని ఇతడు అతని యొక్క అజ్ఞానాన్ని మరొకసారి బయలుపరుచుకుంటున్నాడు. ప్రపంచ యాత్రికుడిగా కనబడుతున్న నా అన్వేషణ ఆయన వ్యక్తిగతంగా ఎంత దారుణంగా ఉంటాడో మనందరికీ తెలుసు. అంటే ఇటువంటి క్యారెక్టర్ లేని ఒక వ్యక్తి దేవుని యొక్క పాస్టర్ల కోసం మాట్లాడే అర్హత అతనికి ఉందా? ఒకసారి అతడు ఏం మాట్లాడాడో మనం విందాం.
ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముందు డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇచ్చి అమాయక ప్రజల్ని బ్రెయిన్ వాష్లు చేసి, అందరూ కాదండి కొందరు, ఈ గ్యాంగ్ ఉన్నారు అనమాట. ఇదో పెద్ద వ్యాపారం అన్నమాట. వీళ్ళు 5,000 10,000 రేషన్ అన్ని ఇచ్చి మతం మార్చి
ఇక్కడ నా అన్వేషణకు నేను క్లియర్గా అడుగుతున్నాను, పాస్టర్లలో కొందరు డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారా? 5,000 10,000 ఇచ్చి మతం మారుస్తున్నారా? అలా డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్న వారు ఎవరో వారి యొక్క ఫొటోస్, వారి యొక్క పేర్లు చెప్పి నువ్వు ప్రూఫ్స్తో మాట్లాడాలి. అంతేగాని ఏదో నోటికి వచ్చినట్లు ఒక రాయి విసిరిస్తున్నట్లుగా మాట్లాడడం కాదు. కాబట్టి ఇలా డబ్బులు ఇచ్చి ఎవరు మతం మారుస్తున్నారో ఆ పాస్టర్లు ఎవరో మొదట చూపించు. ప్రూఫ్స్ లేకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నవేమి?
వాళ్ళకి ఈ బ్రెయిన్ వాష్ చేసి దశమ భాగం అంటే నువ్వు సంపాదించిన సంపాదనలో 10%. మీరు విన్నారు, ప్రతి పాస్టర్ చెప్పేది చర్చిలో అదే దశమ భాగం, దశమ భాగం. వీళ్ళు పని చేయరు, పాస్టర్లు పని చేయరు, ఏ పని చేయరు అనమాట. వాళ్ళు ఇచ్చే 10%తోనే వీళ్ళ జీవితాన్ని నెట్టుకుని పోతారు. సో వాళ్ళకి ఒక చర్చ ఉంటుంది, ఇంకేం అక్కర్లేదు, వీళ్ళంతా కట్టు బానిసలుగా చేసి ఇది స్కామ్ చేస్తుంది.
ఇక్కడ పాస్టర్ల యొక్క దశమ భాగాల కోసం మాట్లాడుతున్నాడు ఈ యొక్క నా అన్వేషణ. నా అన్వేషణ మాత్రం కాదు, ప్రతి వాడు కూడా ఈ మధ్య కాలంలో పాస్టర్లు దశమ భాగాలు తీసుకుంటారు, దశమ భాగాలు తీసుకుంటారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, పాస్టర్లు దశమ భాగాలు తీసుకోవడము దాని గురించి మీకు తెలుసు. అసలు పాస్టర్లు అంటే ఎవరు? వారు తమ యొక్క చదువులను, తమ యొక్క ఉద్యోగాలను విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చేస్తారు. దేవుడు వారిని సేవకు పిలుస్తారు. సో ఆ సమయం వరకు వారు ఏం చదువుతున్నా, ఏ జాబ్ చేస్తున్నా దాన్ని వదిలేసి దేవుని పరిచర్యకు వచ్చేస్తారు. వారు చదువుతున్న చదువు ఎంత పెద్దదైనా, వారు చేస్తున్న జాబ్ ఎంత గొప్పదైనా, ఎంత పెద్ద శాలరీ అయినా వాటన్ని విడిచిపెట్టి దేవుని పరిచర్యకు వచ్చేస్తారు. ఇంకా దేవుని పరిచర్యకు వచ్చేసి దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో ముందుకు వెళ్తారు. వారి సేవకు వచ్చిన ఆ తొలి దినాల్లో కనీసం ఒక్క వ్యక్తి కూడా, ఒక్క విశ్వాసి కూడా వారి వద్ద ఉండరు. అంటే ఏమీ లేనప్పుడు, అంత శూన్యంగా ఉన్నప్పుడే వారు దేవుని మాటను మాత్రమే నమ్మి అన్నిటిని విడిచిపెట్టి, జీవనోపాధిని సైతం విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చేస్తారు. అలా వచ్చిన సేవకుడు ప్రార్థనలో గడిపి అనేకులకు సువార్త ప్రకటించుట ద్వారా దేవుడు కొందరిని రక్షిస్తాడు. ఆ రక్షణ పొందిన వారి యొక్క సేవకుడి యొద్దకు వచ్చి వారు ఆత్మీయంగా బలపరచబడతారు. ఎప్పుడైతే ఇతని యొద్ద ఆత్మీయంగా బలపరచబడుతున్నారో ఆ వ్యక్తిని పోషించే బాధ్యత దేవుడు వీరి మీద పెట్టడం జరుగుతుంది. మంద కాసేవాడు మంద యొక్క పాలు తాగాలి, తోట వేసిన వాడు తోటలో వచ్చిన ఫలాలను భుజించాలి అని బైబిల్లో రాయబడింది. వచ్చిన విశ్వాసులను ఆత్మీయంగా బలపరిచి వారి యొక్క బాగోగులను చూసుకుంటూ వారి ద్వారా ఈ సేవకుడు పోషించబడతాడు. ఇది దేవుడు పెట్టిన నియమం. అయితే ప్రతి పాస్టర్ల దగ్గరికి వందల మంది, వేల మంది వచ్చారు, కొంతమంది వస్తారు. నీకు కనబడుతుంది ఎవరో కొంతమంది కార్పొరేట్ పాస్టర్లు మాత్రమే. ఎంతోమంది సేవకులు వారు ఉద్యోగులు విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చిన తర్వాత కనీసం కొంతమంది కూడా విశ్వాసాలు రాకుండా కనీసం వారి జీవనం కూడా కొనసాగడానికి అవకాశం లేని పరిస్థితులలో పిల్లలను చదివించుకోలేక, ఇళ్లలో రెంట్లు కట్టలేక ఎంత నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి వచ్చి సేవకులకి జీవితాలు ఎలా ఉంటాయి, ఎంత బాధాకరంగా ఉంటాయో వచ్చి చూసి అప్పుడు మాట్లాడు. అంత మాత్రం కాదు, సంఘానికి వచ్చిన వారంతా దశంభాగాలు వేసేస్తారా? సేవకులు బైబిల్లో ఉంది కాబట్టి వారు చెబుతారు. చెప్పినంత మాత్రాన విశ్వాసులందరూ ఒకవేళ 100 మంది ఉంటే 100 మంది దశంభాగాలు వేసేస్తారా? వెళ్ళి చూడు, 100కి 100% ఎంతమంది ఏ సంఘాల్లో దశంభాగాలు వేస్తున్నారో లెక్కలు పెట్టు. మ్యాక్సిమం ఏ సంఘంలోనైనా 100 మంది ఉంటే దాదాపుగా అందులో 30-20 మందే వేస్తారు దశంభాగాలు. మిగిలిన వాళ్ళంతా వారు వేయకుండానే మెల్లిగా వెళ్ళిపోతుంటారు. సేవకుడు చెప్తారు తప్ప ఎవరు కూడా బలవంతం లాక్కునే అవకాశం ఉండదు, బలవంతం చేసే పరిస్థితులు కూడా ఉండవు. కాబట్టి మీకేమిటి తెలుసు, ఆ వేసిన ఆ కొద్ది మంది యొక్క దశంభాగాల మీదే గమనించండి. సేవకుడు పోషించబడాలి, సేవకుడు యొక్క పిల్లలు పోషించబడాలి, అలాగే సేవకుడు ఉన్న ఇంటి యొక్క అద్దె కట్టుకోవాలి. అంత మాత్రం కాదు, ఇప్పుడు చర్చ్ ఉంటుంది, అందరికీ సొంత చర్చిలు ఉన్నాయా? నీకు తెలుసా ఎన్ని సొంత చర్చిలు ఉన్నాయో? ఎంతమంది సేవకులు అద్దె హాల్స్ తీసుకొని పరిచర్య చేస్తున్నారు నీకు తెలుసా? దేవుని చర్చ పెట్టడానికి ఇళ్ల మధ్యలో ఉన్న హాల్స్ ఎవరు? కమర్షియల్ ప్లేస్లో హాల్ తీసుకోవాలి. కమర్షియల్ ప్లేస్లో హాల్ తీసుకోవాలంటే రెంట్ ఎంత ఉంటుందో తెలుసా? అంటే కనీసం ఒక 100 మంది కూర్చోవడానికి కావాల్సిన హాల్కి కనీసం 30,000 రెంట్ పే చేయాలి. 20 నుంచి 30,000 50,000 రెంట్ ఉంటుంది. ఎవ్రీ మంత్ అంత రెంట్, కరెంట్ బిల్లు, ఆ చర్చ్ మెయింటెనెన్స్, ఇవన్నీ ఎవడిస్తాడు? ఇవన్నీ ఆలోచన చేస్తే ఎంత ఖర్చు అవుతుంది? మరి ఈ ఖర్చు అంతా సేవకుడు ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు? అందుచేతన దేవుడు పెట్టిన వ్యవస్థ ఏంటంటే, ఆ వచ్చిన విశ్వాసులే వారు కష్టపడి ఆ కష్టపడిన దాంట్లో కొంత తీసుకుని వచ్చి వారిని ఆత్మీయంగా పాపములో పడిపోకుండా దేవునిలో బలపరుస్తూ వారి కష్టాలలో, వారి దుఃఖములో, వారి యొక్క అనారోగ్యంలో వారి యొద్దకు వచ్చి వారి తరపున దేవుని సన్నిధిలో ప్రార్థించి వారిని దేవునిలో పరిశుద్ధతలో నడిపిస్తున్న ఆ సేవకుడు పోషించబడ్డానికి, వారి సంఘం మెయింటైన్ అవ్వడానికి, ఆ చర్చ్ రెంట్ అవన్నీ పే చేయబడ్డానికి వారే తమకు తాముగా వాలంటీర్గా తమను తాము సమర్పించుకొని దేవునికి కానుకలు మరియు దశంభాగాలు ఇస్తారు. ఆ ఇవ్వబడినవన్నీ దేవుని సేవకుడు తన కోసము మరియు దేవుని పరిచర్య కోసం వాడతాడు. అంతే తప్ప వచ్చిన దాని మీద సేవకుడు ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉండదు. ఒకవేళ పెద్ద పెద్ద చర్చలు అనుకున్నప్పటికీ ఆ పెద్ద చర్చికి సంబంధించిన అన్ని ఖర్చులు ఆ పెద్ద చర్చికి కూడా ఉంటాయి. కాబట్టి పెద్ద పరిచర్యలు వాటికి తగిన ఖర్చులు ఉంటాయి. అంత మాత్రం కాదు, వారంలో నెలలో వారు మీటింగ్స్ పెట్టాలి, సువార్తలు చేయాలి, అలాగే ఆదివారాల పూట ప్రాంవిందులు ఉంటాయి, అలాగే ఎన్నో చారిటీ వర్కులు చేస్తారు. మరి ఇవన్నీ జరగాలంటే ఎక్కడి నుంచి డబ్బులు? నీలాగే దేశదిమ్మరగా ఊర్ల మీద తిరిగి వచ్చిన యూట్యూబ్ లో ఆ లక్షలు, ఆ డబ్బులు, ఆ కోట్ల డబ్బులను ఇష్టం వచ్చినట్లుగా జలసాలకు చేసే అవకాశం పాస్టర్లకు ఉండదు. నా అన్వేషణ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో. ప్రతి ఒక్కడు దశంభాగాలు దశంభాగాలు పాస్టర్లకి దశంభాగాలు వచ్చేస్తున్నాయి అని నోటికి వచ్చినట్లుగా కుక్కల్లాగా మొరుగుతున్నారు ప్రతి ఒక్కరు. నిజంగా పాస్టర్లకు అంత డబ్బులు వచ్చేస్తుంటే మీరు పాస్టర్లు అయిపోవచ్చు కదా. నా అన్వేషణ నేను చెప్తున్నాను, నువ్వు ఆ యొక్క దేశదిమ్మరిగా తిరగడం మానేసి నువ్వు ఒక పాస్టర్ అయిపో, డబ్బులు వచ్చేస్తాయి కదా, నీకు దశమ భాగాలు వచ్చేస్తాయి కదా. అంటే అంత ఈజీ అనుకున్నావు సేవకుడు యొక్క పరిచర్య అంటే? కాబట్టి సేవలు ఇన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులన్నీ సేవకుడు మరియు సంఘం వారి ఇరువురు కలిసి ఆ ఖర్చులన్నింటిని భారం భరిస్తారు. అందుచేత దేవుడు సంఘంలో కానుకలు దశమ భాగాలను దేవుడు పెట్టిన నియమం అది. అయినను మీలాంటి అజ్ఞానుల యొక్క మాటలు విని చాలా మంది క్రైస్తవులు అజ్ఞానంలో వారు ఉండి వారు దశమ భాగాలు ఇవ్వక, దేవుని పనికి వారు ఖర్చు పెట్టక ఆయా సంఘాలు ఆయా సేవకులు ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకేం తెలుసు? దేవుడు వారిని సేవకు పిలిచారు కాబట్టి మరల వారు సేవను విడిచిపెట్టి మరల ఉద్యోగాలకు వెళ్ళడానికి అవకాశం కూడా ఉండదు.
దశమ భాగం, దశమ భాగం. వీళ్ళు పని చేయరు, పాస్టర్లు పని చేయరు, ఏ పని చేయరు అనమాట.
మరలా ఏమంటున్నావు? సేవకులు అసలు పనులే చేయరా, ఖాళీగా ఉంటారా? అసలు నీకు తెలుసా, వారంలో ప్రార్థనలకు వెళ్ళాలి, సువార్తలకు వెళ్ళాలి, వీధుల్లో సువార్తలకు వెళ్ళాలి, ఎండల్లో సువార్తలకు తిరగాలి, అలాగే వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో గంటలు గంటలు ప్రార్థనలో ఉండాలి, అలాగే వచ్చే విశ్వాసులకు వాక్యం చెప్పడానికి దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపి వాక్యాన్ని ధ్యానించాలి. అంత మాత్రం కాదు, అనేక మంది అనారోగ్యాలతో వస్తారు. వారి కోసం ప్రార్థన చేసినప్పుడు వారి మీద ఉన్న ఆ ప్రభావము, ఆ చీకటి శక్తుల ప్రభావం ఈ సేవకుడి మీద పడుతుంది. దానివల్ల సేవకుడు ఎంత నలిగిపోతాడో, ఎంత ఇబ్బంది పడతాడో. సేవకునికి సమయము అసమయం అంటూ ఏది ఉండదు. కనీసం వారి పిల్లలతో సరదాగా గడిపే అవకాశం కూడా దొరకదు. ఎక్కడో మీటింగ్కి వెళ్తారు, అదే రాత్రి అవుతుంది, ఎప్పుడో రాత్రి భోజనం చేసి మరల పరుగు పరుగున ప్రయాణం చేసి ఇంటికి వస్తారు. మరలా తెల్లవారి ఇంకెవరో ఫోన్ చేస్తారు ప్రార్థన చేయడానికి రండి అని. కనీసం వారి పిల్లలతో సమయం గడపడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉంటే సేవకులు తమ కుటుంబాన్ని, తమ పిల్లల ఆనందం అన్నిటిని మిస్ అయిపోతారు. ఏం తెలుసు నీకు సేవకుడు కోసం? సేవకుడు పడే వేదన నీకేం తెలుసు? సేవకులు ఏ పని పాటు లేకుండా జీవిస్తారా? ఎవరు ఇద్దరు ముగ్గురు నువ్వు చూసావేమో, ఆ ఇద్దరు ముగ్గురుని చూసి నువ్వు నోటికొచ్చిన మాట్లాడేస్తున్నావు. రా వచ్చి చూడు, గ్రౌండ్ రియాలిటీ ఏంటో తెలుసుకుని మాట్లాడు. అర్థమవుతుందా? పైగా నమ్మకంగా యథార్థంగా సేవ చేస్తుంటే మీలాంటి వారి వలన, మతోన్మాదుల వలన ఎన్నో నిందలు, ఎన్నో బూతులు, ఎంతో అసభ్యమైన పదజాలంతో ద్వేషించడం, దూషించడం, ఇవన్నీ అనుభవించాలి సేవకుడు. సేవ అంటే ఏంటో తెలుసా? చావే. దానికి సిద్ధపడి ప్రభు వైపు చూస్తూ ప్రభు మీద విశ్వాసంతో కన్నీళ్ళతో దేవుని పరిచర్య చేస్తూ వెళ్ళిపోతారు. ఇలా స్క్రీన్ మీద కనబడినప్పుడు, స్టేజ్ల మీద కనబడినప్పుడు షూట్లు వేసుకుని కనబడతాం. ఎందుకనంటే దేవుని వాక్యం చెప్పినప్పుడు దేవుని వాక్యం చాలా శ్రేష్టమైంది కాబట్టి, ఆ మహాదేవుని మాట చెప్పినప్పుడు కొంచెం డిగ్నిఫైడ్గా ఉండాలి కాబట్టి మంచి షూట్లు వేసుకుని కనబడతారు. అంతే తప్ప ఏదో లగ్జరీస్గా బ్రతకడం కాదు సేవకుల జీవితం అంటే.